Sangeet Shobhan for Mad.
SIIMA వాళ్ళకి చాలా చాలా thank you. But ఒక చిన్న మాట ఏమనుకోవద్దు, వాళ్ళ అరిచిన అరుపులకి నాకు ఇంకా ఎమోషన్ వస్తుంది. నామినేషన్స్ రాగానే శోభన్ శోభన్ అరిస్తుంటే దీని అమ్మ గట్టి కొట్టేమరా అనిపించింది లోపల. ఈ అవార్డ్ నా ఒక్కడిది కాదండి, మా producer, director, editor, music director, last spot boy వరకు అందరూ కష్టపడితే నాకు ఇది వచ్చింది. ఫర్ మీ సైమా అంటే నాకు వచ్చే ఒకే ఒక మెమరీ, అర్ధరాత్రులు లేట్గా నేను మా మదర్ టీవీ ముందు కూర్చుని నైట్ అంతా చూసేవాళ్ళం. సడన్గా పదేళ్ల తర్వాత నేను స్టేజ్ మీద ఉన్నాను, మా అమ్మగారు అక్కడ ముందు కూర్చున్నారు, నా చేతిలో అవార్డు ఉంది.
అమ్మా అమ్మా నీ వెన్నెలా.
జిల్లాపరిషత్ హై స్కూల్ తెలుగు మీడియం చదివిన ప్రతి స్టూడెంట్కి అవార్డు డెడికేట్ చేస్తున్నాను. Thank you so much, thank you so much.